ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. 2024 ఆగస్టు నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను గోచార రీత్యా ఏ విధముగా ఉన్నది మనం తెలుసుకుందాం. అలాగే ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. కుజుడు గురువు వృషభ రాశిలో ఉన్నారు. కుజుడు ఆగస్టు 27వ తేదీ నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కర్కాటక రాశిలో రవి 17వ తేదీ వరకు ఉండి 17వ తేదీ నుంచి తన స్వస్థానమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు 6వ తేదీ నుండి వక్రగతి స్టార్ట్ అయ్యి 21వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శుక్రుడు సింహరాశి నుంచి 25వ తేదీ కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు శుక్రుడితో కలుస్తున్నాడు. అంటే సింహంలో కేతువు కూడా ఉన్నాడు. శుక్రుడు కలిసి ఉంటారు, శుక్రువు కేతువు కలిసి ఉంటారు. మీనంలో రాహు ఉన్నాడు. వక్రించిన శని కుంభంలో ఉన్నాడు. ఈ ఆగస్టు నెల మాస ఫలితాలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తదుపరి karkataka rashi 2024 August మాసంలో karkataka rashi వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ మాసమంతా కూడా. అలాగే ఆర్థిక పరంగా కొంత బాగుంటుంది. వీరికి ఈ మాసంలో కొన్ని ఖర్చులు కూడా ఉంటాయి. అలాగే ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా కొంత ఉపశమనం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో మీకు కొంత ఇబ్బందులన్నీ కూడా వైద్యుల సహాయ సహకారాలతోటి ముందుకు సాగడం వల్ల మీకు ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో కొన్ని వివాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. మనస్పర్ధలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి, మౌనంగా ఉండండి. ప్రతి మాటని కూడా ఆచితూచి మాట్లాడండి. అందరితో కలిసిమెలిసి ఉండండి. పెద్దలు ఏమన్నా కూడా కొంత పట్టించుకోకుండా చాలా జాగ్రత్తగా నడుచుకోండి, వారికి ఎదురు చెప్పకండి. అలాగే స్త్రీలతో మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడండి. ఆఫీసుల్లో స్త్రీలతో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. బయట స్త్రీలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ రహస్యాలు ఏవి కూడా వారికి చెప్పవద్దు, ఇబ్బందులు కలుగుతాయి. అలాగే సంతానపరంగా కూడా చాలా బాగుంటుంది. సంతాన యోగం కూడా ఉంది ఈ మాసంలో. ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా మంచి యోగదాయకంగా ఉంది. అలాగే రాజకీయ నాయకులకు మంచి గుర్తింపు ఉంటుంది. సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా మిమ్మల్ని గుర్తించడం కూడా జరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాల్సిన వారికి, గల్ఫ్ కంట్రీస్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలనుకునే వారికి కూడా దుబాయ్ కంట్రీల్లో వాటిల్లో కూడా తప్పకుండా మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం కాలేదని బాధపడ అవసరం లేదు. ఈ మాసంలో మీరు గట్టిగా ప్రయత్నం చేయండి, తప్పకుండా వివాహమైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య మంచి అవగాహన ఉంటుంది. పెద్దలు మీ వివాహానికి అంగీకరిస్తారు. తప్పకుండా మీ వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య కొంత సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆస్తి పరంగా కొంత జాగ్రత్త వహించండి. అన్నదమ్ములకి కొంత విరోధము ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తండ్రి ఆస్తులు కూడా సంక్రమిస్తాయి ఈ మాసంలో. సినిమా రంగం వారికి, టీవీ రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో రావలసినటువంటి డబ్బులన్నీ కూడా సరి అయిన సమయానికి అందడం కూడా జరుగుతుంది.
అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చే విధంగా ఉంది ఈ రాశి వారికి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం లక్ష్మీ గణపతి స్వామికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి అందరికీ పంచడం వల్ల అధికమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అలాగే దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, దత్త దర్శనం చేసుకోండి, దత్త నామాన్ని చదవండి. తప్పకుండా గురువు అనుగ్రహాన్ని కటాక్షాలు మీకు పొందుతాయి. మీకు తోచిన విధంగా బీదలకు అన్నదానాన్ని చేయండి, తప్పకుండా వస్త్రదానాన్ని చేయండి. మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, జ్ఞాననేత్రం, సహస్రనేత్రం, ఈ షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. అంటే ఈ షట్చక్రాల్లో ఏ చక్రానికి మనకు బాగోకపోయినా అటువంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. కాబట్టి ఇప్పుడు షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్న వారికి షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. ఆ ఆయిల్ మన కుడి భాగంలో, కుడి చేతికి రొమ్ము కింద భాగంలో పొట్టకి రాసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్లీ యాక్షన్ జరిగి మీకు షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది ఆయిల్. అలాగే విశుద్ధ చక్రం బాగలేకపోతే థైరాయిడ్ చెక్ చేయించుకొని ఈ ఆయిల్ వాడి మళ్ళీ చెక్ చేయించుకోండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అలాగే రకరకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా నయం చేయగలిగినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడూ కొంతమంది మందు తాగుతూ ఉంటారు వ్యసనంగా, దాన్ని మానమంటే మానలేకుండా ఉంటారు. అటువంటి వారికి కూడా సంబంధించినటువంటి మందు మానిపించేటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వారిని తాగించాల్సిన అవసరం లేదు, వారిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వారి వేసుకునే దుస్తుల మీద మనం వాటిని అప్లై చేయటం వల్ల వారికి మందు తాగాలి అనేటువంటి భావన నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే 9 నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఏ గ్రహానికి మనము జపం చేయించుకోవాలన్నా, దానం చేయాలన్నా, అలా జపాలు చేయించుకోలేనిటువంటి వారికి ఈ ఆయిల్ ఏ గ్రహానికి ఎక్కడ అప్లై చేయాలో చెప్తాము. అలా చేయడం వల్ల ఆ జపం చేసుకుంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో, ఆ గ్రహానికి సంబంధించిన రాయి పెట్టుకుంటే, రత్నం పెట్టుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో, అటువంటి అన్నీ కూడా ఈ యొక్క ఆయిల్ మీరు అప్లై చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు వాస్తుకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీరు నన్ను సంప్రదించండి. మీ యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడండి, ఆనందదాయకంగా ఉండండి, సంతోషంగా ఉల్లాసంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.